హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గొర్రె గత్త అనమాట. ఇది పసుపు దొడ్డికి వేద్దాం అనేసి తీసుకొచ్చాను. ఇది ఇది ఈ ఆటో వచ్చి మనది ఫ్రెండ్స్. ఆటలు మూటలు ఉన్నాయి కొన్ని, దించాం కొన్ని, ఇది కొన్ని పోసాం ఫ్రెండ్స్. ఇది గొర్రె గత్త అనమాట. ఇది ఇది దొడ్లోని ఇస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఆల్రెడీ ఇచ్చాము. ఈ ఇంకా చాలా పోతే మళ్ళీ ఒక పది మూటలు పట్టుకొచ్చాను. అది కొన్ని కవర్లు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇదనమాట. ఆల్రెడీ మేక మేక గత్తం అనేది దొడ్లు అంటే వేస్తే చాలా గత్తంగా ఉంటుంది అనమాట. ఇదంతా దొడ్డి ఫ్రెండ్స్. ఈ దొడ్డికి అంతా వేయాలి. ఆల్రెడీ వేసాం, ఇది ఆల్రెడీ వేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఇదే ఫ్రెండ్స్, ఆల్రెడీ వేసాం ఇది మేక గత్తం అనేది. ఇంకా వేయాలి చాలదంటే అమ్మ తీసుకెళ్ళాలంటే ఆడతో పట్టుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇంకా మూటలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా పోయాలి. ఇంకో కొన్ని మూటలు పోసాను. ఇదనమాట ఫ్రెండ్స్. ఈ టైంలో ఇది పోసుకోవాలి, వర్షాకాలం టైంకి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇదనమాట. ఇది వచ్చి ఇలా విత్తాలన్నమాట. ఇలా ఈ మొత్తం ఇక్కడ విత్తేయాలన్నమాట, దొడ్డి దగ్గర విత్తేసేయాలి. ఇది అప్పుడు నెక్స్ట్ ఇయర్కి పసుపు దొడ్డు అనేది బలంగా బలంగా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఇది పసుపు దొడ్డు అనేది బాగా బలం వస్తుంది అనమాట. ఈ గొర్రె గత్తం వల్ల ఎక్కువ పసుపు అనేది ఎదుగుదల ఉంటుంది. మీ పసుపు కొమ్మ అనేది బాగా దిగుతుంది ఫ్రెండ్స్ అనమాట. ఇది ఈ గొర్రె గత్తం వేయడం, దాంతోపాటు పసుపు పేడ కూడా పేడ కూడా వేస్తాం ఫ్రెండ్. ఆవుది పేడ కూడా వేస్తాం, దీంతో గొర్రె గత్తం కూడా. అప్పుడు వచ్చి ఇది బాగా దిగుతుంది ఫ్రెండ్స్ అనమాట.